ఈరోజు మనం ఎర్రగడ్డలోని నటరాజ్ నగర్లో ఉన్నాము. ఇది ఏదైతే ఎలక్షన్స్ బైపోల్ ఉన్నాయో ఇక్కడ జూబ్లీహిల్స్లో, దానికోసం అని చెప్పేసి పబ్లిక్ పల్స్ తెలుసుకోవాలని చెప్పేసి మనం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వీళ్ళని కనుక్కుందాము ఏంటి బేసిక్గా ఏ పార్టీ విన్ అవుతుంది, ఏ పార్టీ విన్ అవ్వదు, ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ వస్తుంది, ఏ పార్టీ చేసిన పనులు ఏమున్నాయి అని చెప్పేసి కనుక్కుందాం. నమస్తే అన్న. అన్న, ఇది ఏదైతే ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఏదైతే బైపోల్ వస్తుంది కదా, ఈ బైపోల్లో బైపోల్లో ఇప్పుడు BRS కానీ Congress కానీ BJP కానీ, ఇప్పుడు కొత్తగా ఒక పేరు వినిపిస్తుంది సల్మాన్ ఖాన్ అని చెప్పేసి, వీళ్ళు ఏం చేసిర్రు? ఇప్పుడు మాగంటి గో గోపీనాథ్ గారి సతీమణి సునీత గారికి సీట్ ఇచ్చినారు, దాని గురించి మీరేమని చెప్పదలుచుకున్నారా బేసిక్గా?
అన్న, ఎన్ని పార్టీలు వచ్చినా ఏమొచ్చినా ఇవాళ పదేళ్ళ KCR హయాంలో గోపినాథ్ అన్న గారు చేసిన అభివృద్ధులు చాలా ఉన్నాయి. అర్థమైన గరీబోళ్ళకు పింఛన్లు కానీ, వీళ్ళకు ఒంటరి మహిళలకు కానీ, షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ అన్నీ ఆయన చేసిండు. చేసినాక ఆయన అకాలన మరణం చెందిండు. అంతే ఇక ఇవన్నీ వచ్చిన పార్టీలు ఏది ఉన్నా కానీ ఆయన చేసిన అభివృద్ధిని చూసి ఆయనకు పట్టం కడతారన్న వాళ్ళ సతీమణికి. అర్థమైందా? మేము లోకల్ స్థానికుగా అంతా మాకు అన్నీ మంచిగా చేసిండు కాబట్టి ఇవాళ అందరు హిందూ ముస్లిమ్స్ అంతా మేము ఐక్యమత్యం ఉండి ఇక్కడ లోకల్లా ఇవాళ గెలిచేది గోపినాథ్ అన్న సతీమణి BRS.
అన్న మరి అన్న మరి ఒక చిన్న టాక్ నడుస్తుంది ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారు రౌడీజం చేసిర్రు, రౌడీజం జులుం చేసిర్రు అని చెప్పేసి చెప్తున్నారు, దీని గురించి మీరేమంటారు?
ఇగో అన్న, రాజకీయంలో ఇలాగ చెప్పేటోళ్ళు ఎంతో మంది ఉంటారు. ఇక్కడ గరీబోళ్ళకు అడిగితే తెలుస్తుంది. మా మా సొంటలో మేము చూసిన వాళ్ళం కాబట్టి చెప్తున్నాము. మాకు రౌడీలు గుండాలు ఇవన్నీ మాకు సంబంధం లేదు. ఆయన చేసిండని మాకు తెలియదు, చేయలేదని కాదు. ఆయన ఒకటే చేసిండు, అభివృద్ధి చేసిండు. గరీబోళ్ళకు ఇండ్లకు జొర్రి అందరికీ ఏం కావాలో వాళ్ళ సమస్యలు తెలుసుకుండు, తెలుసుకొని వాళ్ళ పరిష్కారం చేసిండు తప్ప ఈ గుండాయిజాలు రౌడీజాలు చేసిన వాళ్ళు రారు. అట్లా ఆయన గుండాయిజాలు రాజే అవి చేస్తే ఎక్కడనో ఉంటాడు. ఆయన పబ్లిక్లకు వచ్చి గరీబోళ్ళకి ఏం కావాలనో, వాళ్ళ అవసరాలు ఏంది, వాళ్ళ వసతులు ఏంది, ఇవన్నీ నీళ్ళు డ్రైనేజు ఇవన్నీ అన్న చాలా చేసిండు ఆయన. ఆయన ఉంటే మాత్రం ఈ ఎలక్షన్లు రాకపోతుండే, మళ్ళీ నెక్స్ట్ కూడా ఆయన్నే ఉంటుండే.
ఇప్పుడు మరి Congress నుండి Naveen Yadav గారికి టికెట్ ఇచ్చినారు, దాని మీద Naveen Yadav గారు ఎంతవరకు ఇక్కడ ఇంపాక్ట్ తీసుకొని వస్తారు? ఆయన కూడా ఇక్కడ స్థానికుడు అని చెప్పేసి ఆయన కూడా చాలా ఏదో బలం ఉంది ఇక్కడ అని చెప్పేసి ఒక ఒక మాట వినిపిస్తూ ఉంది.
అన్న నవీన్ అన్న గారు కూడా ఉండొచ్చు, ఇక్కడ లోకల్ స్థానిక ఉండొచ్చు, కానీ ఎవరైతే వర్క్ చేస్తారో గ్రౌండ్ వర్క్ వాళ్ళకే ఓటేస్తారన్న. ఇవాళ BRS పార్టీ మాగంటి గోపినాథ్ గారు చాలా అభివృద్ధి చేసిర్రు. వాళ్లకు మైనార్టీలు కానీ ఎవ్వరు కానీ ఆయనకే సపోర్ట్ చేయడానికే రెడీ ఉన్నారు.
అంటే ఇప్పుడు Naveen Yadav గారు అభివృద్ధి చేయలేదంటారా ఆయన సీటు మీద లేకుండా?
ఆయన ఆయన ఇండివిజువల్గా ఆయన ఏం చేసుకుండో మాకు తెలియదు. ఆయన కూడా ఒక అప్పుడు ఎమ్మెల్యే చేసి కాన్ఫరెన్స్ చేసిండు, అది చేసిండు. కాకపోతే మా బలం మన అన్నకు మాత్రం ఎవరు పోటీ లేరన్న. ఆయన విన్నరే, ఆయన లేడు కాబట్టి ఆయన జాగలాల సతీమున్న గోపీనాథ్ అన్ననే విన్నర్.
అంటే యునానిమస్గా కంపల్సరీగా దగ్గరుండి మీరు సునీతమ్మని గెలిపించుకుంటారని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారా?
ఓకే ఓకే అన్న, అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధిని చూసి గెలిపించుకుంటాం అన్న. పబ్లిక్ అభివృద్ధిని చూసి ఓటేస్తారు, అంతేగాని డబ్బులు పంచడము, రౌడీజాలు గుండాయిజాలు కాదు. ఈడ అభివృద్ధి ఎవరు చేసిర్రు? పదేళ్ళ పరిపాలన KCR గవర్నమెంట్ల అన్ని అన్ని బెనిఫిట్లు ఇచ్చిండు గోపీనాథ్ అన్న. ఆయన అభివృద్ధి చూసి ఓటేస్తారు తప్ప ఎవరైనా కానీ అన్న అభివృద్ధి చూస్తే ఓటేస్తారు. మేము అభివృద్ధి చూసిర్రు కాబట్టి మేము అందరం ఓటేస్తామని డిసైడ్ అయినాం.
మరి ఇప్పుడు BJP ఇక్కడ ఎంతవరకు ఉంది?
BJP BJP మాకు ఆ పెద్ద పోటీ కాదు, మాకు అది కాదు. ఏమున్నా ఇప్పుడు Congress అంటారు కాబట్టి Congress కూడా మాకు అంత ఉండదు. ఎందుకంటే ఇవాళ మైనార్టీ కానీ ఎవరైనా కానీ ఇవాళ మన టీఆర్ఎస్ BRS గవర్నమెంట్కే సపోర్ట్ చేయనీకి ఉంది. మాకంటి గోపీనాథ్కి అయితే ఇంకా లోకల్గా ఆయన చాలా చేసిన పనులే ఆయనకు గెలిపిస్తాయి.
ఇప్పుడు మీరు మైనారిటీ అనే మాట తీసుకొచ్చారు కదా, ఈ మైనారిటీ ఏదైతే ఉందో మాక్సిమం మైనారిటీ బోరబండ సైడ్ ఉంది మాక్సిమం. ఇప్పుడు అక్కడ కొత్త పేరు ఒకటి సల్మాన్ ఖాన్ హెచ్వైసి అని చెప్పేసి ఒక పేరు వినిపిస్తుంది. ఆయన పబ్లిక్కి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఎవరున్నా కానీ వాళ్ళకి రేషన్లు పంచడము, you know ఈ గ్రేవ్ యార్డ్ కోసం కొట్లాడడము, దాని తర్వాత అంబులెన్సెస్ ఇవ్వడము, ఇట్లాంటి మస్జిద్ కోసం అని చెప్పి కొత్త మస్జిద్లు కట్టడము, ఇట్లాంటివి చేస్తారు. ఇట్లాంటివి చేసిన ఆయన ఈ ఏదైతే Congress లో ఉన్న vote bank, minority vote bank thirty percent అది అక్కడ చీలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది అనుకుంటున్నారా?
అన్న ఇప్పుడు నాకాడ డబ్బులు ఉన్నాయి, నేను ఏదన్నా అభివృద్ధి చేస్తా, చేస్తే ఆ ఏరియాకే చేస్తా అని ఆ ఏరియా మొత్తం ఆయన గెలుస్తాడని మనం అమ్ముకోము. ఇగో ఆయన మీద అభిమానం ఉంటే ఆయనకేమో చేస్తుండొచ్చు, కానీ ఈడ ఆయన ఒక అధికార ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఉండి ఒక పార్టీలా లేకున్నా కానీ ఇప్పుడు అధికారం పోయినా కానీ ఎన్నో అభివృద్ధులు చేసిండు. పార్టీలతో Congress గవర్నమెంట్తో కొట్లాడి పనులు చేయించిండు. చేయించినందుకు ఆయనకు మాత్రం పట్టం కట్టాల్సిందే అన్న.
ఇప్పుడు హెచ్వైసి సల్మాన్ ఖాన్ తెలుసా మీకు? ఆయన కొన్ని పేరు విన్నారా?
మాకు తెలియదు అన్న, పేరు కూడా వినలేదన్న, మేము వినలే.
సో అట్ లాస్ట్ ఏంటంటే మీరు కంపల్సరీగా అందరూ కృషి కలిసికట్టుగా BRS సునీతమ్మని గెలిపించుకుంటారని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు.
మా మైనార్టీ సోదరులు ఉన్నారు, అందరు ఉన్నారు, మా హిందువులం ఉన్నాము, మేము వాళ్ళని కూడా అడగాలి. మాము నమస్తే.
నమస్తే, బాత్ కरेंगे తెలుగు में. అచ్చా, ఏ మైనారిటీకే ఓట్స్ ఏదైతే ఉన్నాయి కదా ఇప్పుడు జూబ్లీ I mean బోరబండాలు ఎక్కువ ఉన్నాయి, అక్కడ హెచ్వైసి సల్మాన్ అని చెప్పేసి కొత్త పేరు వినిపిస్తుంది. ఆయన ఓట్లను చీల్చే పరిస్థితి ఏమన్నా మీకు కనిపిస్తుందా? మీకు ఆ సల్మాన్ ఖాన్ అనే వ్యక్తి మీకు తెలుసా?
తెలియదు సార్, ఆయన పేరు కూడా నేను ఫస్ట్ టైం వింటున్నా. నేను చూసిన ఆయనకి ఖాళీ సోషల్ మీడియా మీద చూసిన. ఇప్పుడు ఈయన నిలబడుతుందని మాకు కొంచెం ఇది ఉంది.
అంటే భయపడుతున్నారా?
మైనారిటీ ఓట్ భయపడుతుంది కదా సార్. మైనారిటీ ఓట్ ఎక్కడ పోదు సార్, టీఆర్ఎస్ కన్నా వేరే జగలో పోదు, అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
మైనారిటీ Congress అని చెప్పేసి అంటున్నారు కదా.
లేదు సార్, పూరా మొత్తం BRS. మేము ఆల్రెడీ మైనారిటీ ఉన్నాం, మాకు BRS కన్నా వేరే పార్టీ ఏం మేము సపోర్ట్ చేయం సార్.
ఎందుకంటే మైనారిటీ ఓట్స్ ఏదైతే ఉన్నాయో అది Congress వాళ్ళే ఓటు బ్యాంక్ అని చెప్పేసి అంటున్నారు. ఆ ఓటు బ్యాంక్ని కొల్లగొట్టే ప్రయత్నంగా ఇదొకటి సల్మాన్ ఖాన్ ఏదైతే చేస్తున్నాడో కొన్ని కొన్ని మంచి పనులు చేసిండు సల్మాన్ ఖాన్, అందరికి ఇచ్చేసిండు. మరి ఇది మీరు దీన్ని ఏ రకంగా తిప్పి కొడతారు?
తిప్పి కొట్టేది ఏం లేదు సార్. మాకి బీఆర్ఎస్తో చాలా మాకి సమస్యలు తగ్గింది. మాకి డ్రైనేజ్ లైన్ మొత్తం, మాకి వాటర్ ఫెసిలిటీ, మాకు షాదీ ముబారక్, నాకే డబుల్ బెడ్రూమ్ వచ్చింది సార్. అందుకోసం నేనైతే చెప్తున్నా.
డబుల్ బెడ్రూమ్ వచ్చిందని చెప్పేసి మీరు బి టీఆర్ఎస్కి ఇచ్చేస్తారు,
సార్ ఇల్లు అంటే ఎట్లా ఉంటుంది సార్ పేదవాళ్ళకి? ఇల్లు అంటే ఎట్లా ఉంటుంది? మేము సంపాదించి ఇల్లు కట్టాలంటే ఎట్లా అవుతుంది సార్? మాకు దొరికింది KCR తో, కేటీఆర్తో, బీఆర్ఎస్తో మాకు వచ్చింది సార్. మాకు ఆల్రెడీ మేము బీఆర్ఎస్కే సపోర్ట్ చేస్తాం సార్, బీఆర్ఎస్కే సపోర్ట్ చేస్తాం సార్ మేము.
టీఆర్ఎస్కి సపోర్ట్ చేసి గెలిపించుకుంటారు.
బీఆర్ఎస్కే సపోర్ట్ చేస్తాం మైనారిటీ మొత్తం.
ఓకే ఓకే thanks thanks. చూశారు కదండి, ఇక్కడ స్థానికులు మాత్రం డెఫినెట్గా మేము టీఆర్ఎస్కి సపోర్ట్ చేసి, అంటే BRS సపోర్ట్ చేసి మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి సునీతమ్మ గారిని కంపల్సరీగా గెలిపించుకొని ఎమ్మెల్యే సీట్లో కూర్చోపెడతామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు చూడాలి ఇక్కడ Congress, B J P and H Y C Salman Khan వీళ్ళు ఎట్లా ఇక్కడ వీళ్ళని ఎదుర్కొంటారో చూడాలి.